హాయ్ అండి, ఈరోజు మేము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళాము మా బాబుని తీసుకొని. అక్కడ మేము మా మా బాబుని రోజు ఫిజియోథెరపీకి తీసుకెళ్ళి దారిలోనే ఈ స్వామి గుడి ఉందన్నమాట. అక్కడ రోజు వెళ్ళి వస్తున్నాం కదా అని చెప్పి మా బాబుకి మా బాబు బాగా అయిపోవాలని చెప్పి ఆంజనేయ స్వామికి ఒకసారి పూజ చేయాలని అనిపించింది. కాబట్టి నేను ఇంటి దగ్గరే ఆంజనేయ స్వామికి సింధూరం ఇష్టం కదండి, ఆ సింధూరాన్ని ఆయిల్లో కలుపుకొని దేవుడికి కాళ్ళకి చెయ్యిలకి పోద్దామని చెప్పి తీసుకొని వెళ్ళాము. అలా మా వారు ఎక్కడ ఏమీ మురుడు లేకుండా మొత్తం కాళ్ళకి చేతులకి చందనం పూసారు. పూసి నెక్స్ట్ ఈలోగా చందనం పూసేలోగా నేను కొబ్బరికాయ, అరటిపళ్ళు, దీపం అవన్నీ పూజ చేసేసాను. చేసేసి పూ చందనం అంతా పూయడం అయిపోగానే లాస్ట్ ఆంజనేయ స్వామికి తమలపాకు దండ అంటే చాలా ఇష్టం అంటారు. అందుకని నేను తమలపాకు దండని కూడా నేను తయారు చేసుకొని గుడి దగ్గరికి తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళి అక్కడ ఈ చందనం అంతా పూసేసాక అప్పుడు లాస్ట్లోని తమలపాకు దండ వేసాము. మొత్తం అంతా పూసేసారు. పూసేసాక లాస్ట్లో తమలపాకు దండ వేసాము. వేసి దండం పెట్టుకొని మళ్ళీ మా బాబుని ఫిజియోథెరపీకి తీసుకొని అలా వెళ్ళిపోయాము. మొత్తం పూయటం అయిపోయింది. చందనం చందనం ఇంకా కంప్లీట్ అయిపోయింది. నేను తీసుకెళ్ళింది కొద్దిగా తీసుకెళ్ళాను, ఎందుకంటే స్వామికి పెయింటింగ్స్ అవి వేశారు కదా, మళ్ళీ చందనం పూస్తే మళ్ళీ బాగోదేమో అని చెప్పి ఇంకా కొంచెమే తీసుకెళ్ళి తీసుకెళ్ళిన అంతలో ఉన్నంతలో అలా చేసాము, మాకు తెలిసినంతలో చేసి పూజ చేసుకొని కొబ్బరికాయ, అరటిపళ్ళు దేవుడికి సమర్పించాము. సమర్పించాక లాస్ట్ ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లాస్ట్లో తమలపాకు దండ వేయటానికని అవన్నీ కవర్లో పెట్టుకొని తీసుకువెళ్ళాము. వెళ్ళి అక్కడ మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత వచ్చి ఇంకా లాస్ట్ తమలపాకు దేవుడికి మళ్ళీ కప్పేశారు. అక్కడ సేమ్ దేవుడికి అదే క్లాత్ ఉండేది కప్పి మళ్ళీ చందనం పూసాక అదే పూసి అదే పెట్టేశారు. అదో తమలపాకు వేసేసారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Last thank you.